సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం గమనించాల్సిన రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల్లో గురుగ్రహము కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఐదు నెలలు యోగిస్తోంది. అది కూడా ఎప్పుడు యోగిస్తోందంటే జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు యోగిస్తోంది. కాబట్టి ఎవరైనా కన్యారాశి వాళ్ళు ఉన్న జాబ్ మారాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మారండి. మంచి ప్యాకేజీతో మంచి బ్రహ్మాండమైన ఉద్యోగాలు వస్తాయి. మీ ఉద్యోగంలో ఇంక్రిమెంట్ల కోసం ప్రయత్నాలు చేసుకోవాలన్నా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో కన్యారాశి వాళ్ళకి బలం అద్భుతంగా ఉంది. అలాగే రావాల్సిన డబ్బులు రావాలన్నా, మొండి బాకీలు వసూలు కావాలన్నా, అప్పులు తీరిపోవాలన్నా కూడా ఈ సమయంలోనే బలం ఉంది. కెరీర్ పరంగా ఒక టాప్ పొజిషన్కి వెళ్ళే యోగము కన్యారాశి వాళ్ళకి ఖచ్చితంగా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉంది. అయితే జూన్ రెండు ముందు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత మాత్రం గురుబలం లేదు. దానివల్ల కెరీర్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. జూన్ రెండు ముందు అయితే ఖర్చులు బాగా ఉంటాయి. అంటే మంచి కోసమే ఖర్చు పెడతారు, కానీ ఎక్కువగా ఖర్చులు అనేవి ఉంటాయి. ఈ నవంబర్ డిసెంబర్లో మాత్రం వృధా ఖర్చులు ఉంటాయి. ఈ సమయాల్లో గురుబలం పెరగాలంటే కన్యారాశి వాళ్ళు తప్పకుండా రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి మంత్రాక్షతలు తెచ్చుకొని ఎప్పుడు పని మీద బయటికి వెళ్ళినా ఆ మంత్రాక్షతలు దగ్గరుంచుకొని వెళ్ళండి. లేదా దక్షిణామూర్తిని దర్శనం చేసుకొని గురువారం పూట దక్షిణామూర్తికి అభిషేకం చేయించుకోండి.